Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో బాదం మిక్స్ పౌడర్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ బాదం మిక్స్ పౌడర్ రెడీగా ఉంటే బాదం పాలు కానీ కుల్ఫీ కానీ నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ బాదం పాలు అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అచ్చం మనం బయట షాపుల్లో తాగుతాము కదా, అదే టేస్ట్తో ఉంటాయి. ఇంట్లోనే మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ ఫ్రీ మిక్స్తోనే కుల్ఫీ కూడా చేసుకోవచ్చు. చాలా క్రీమీగా చాలా టేస్ట్గా వస్తుంది. కుల్ఫీ ఇది చేయటం కూడా చాలా చాలా ఈజీ అండి. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. అంత టేస్ట్గా ఉంటాయి బాదం పాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత టేస్ట్గా ఉండే ఈ మిక్స్ బాదం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను. వెయిట్లో అయితే నూట యాభై గ్రాములు బాదం పప్పు తీసుకోవాలి. వెయిట్లో అలాగే కప్పు మెజర్మెంట్స్లో కూడా చెప్తాను. ఇలా కొలుసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మూడు వందల గ్రాముల పటికీ బెల్లం తీసుకున్నానండి. మీకు కావాలంటే పటికీ బెల్లం బదులుగా పంచదారనైనా తీసుకోవచ్చు. కొంచెం హెల్దీగా చేసుకోవాలంటే ఇలా పటికీ బెల్లంతో చేసుకోవచ్చు. కప్పు మెజర్మెంట్స్లో అయితే పటికీ బెల్లాన్ని ఈ విధంగా పొడి చేసుకొని కొలుసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు పటికీ బెల్లం వచ్చింది. అదే మీరు పంచదార తీసుకున్నట్లయితే వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార తీసుకోవచ్చు. ఇలా కొలుసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దీంట్లో మూడు లేదా నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసి ఈ నీళ్లను మరిగించుకోవాలి. ఇలా బాయిల్ అయినప్పుడు ఇందులో మనం కొలిసి పెట్టుకున్న ఒక కప్పు బాదం పప్పు వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోండి. రెండు లేదా మూడు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే బాదం పప్పు పైన తొక్క కొంచెం ముడుచుకున్నట్లుగా అవుతుంది. అప్పటి వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం సేపు ఇలానే కలుపుతూనే ఉండాలి. చూడండి, పప్పు ఈ విధంగా ముడుచుకున్నట్లుగా ఉండాలి. అలాగే ఒక పప్పు తీసుకొని తొక్క తీసి చూసామంటే ఈజీగా వచ్చేసేయాలి. చూడండి, ఈ విధంగా ఈజీగా వచ్చేసేయాలి. ఇప్పుడు వెంటనే జాలిగిన్నెలోకి వెంటనే ఈ పప్పులన్నీ వేసుకొని ఎగస్ట్రా నీళ్లు అన్నీ కూడా వంపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇందులోనే ఉంచేసి తర్వాత ఒక క్లాత్ పైన అంటే కాటన్ క్లాత్ పైన వేసుకొని చేతితో బాగా రఫ్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన బాదం పప్పు పైన తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం ఫాస్ట్గా చేయాలండి. చూడండి, పప్పు సపరేట్గా అవుతుంది కదా. ఇలా ఒక రెండు నిమిషాల పాటు చెయ్యాలి. ఈ ప్రాసెస్లో మనకి బాదం పప్పు నానిపోకుండానే తొక్క సపరేట్ అవుతుంది. ఇలా పప్పులు విడిపోయినవి అన్నీ కూడా ఒక క్లాత్ పైన వేసుకోండి. ఎగస్ట్రా తడి ఏమైనా ఉంటే పోతుంది. అలాగే మిగిలిన పప్పులన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకొని క్లాత్ పైన వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ప్యాన్ని కొంచెం వేడి చేయండి. తర్వాత ముందుగా తొక్క తీసి పెట్టుకున్న బాదం పప్పులు ఉన్నాయి కదా, అవి వేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఇవి మాడిపోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేగితేనే పప్పు లోపలి వరకు కూడా చక్కగా వేగుతుంది.
చూడండి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా, మీకు కమ్మటి వాసన వస్తుంది. పప్పు వేగితే ఈ విధంగా వేయించుకోవాలి. పప్పు మాడిపోకుండా దగ్గరే ఉండి వేయించుకోండి. నాకు ఈ పప్పు వేగటానికి పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు పట్టింది. ఈ పప్పు దగ్గరే ఉండి వేయించుకోండి. వేగిన ఈ పప్పు అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇదే ఫ్యాన్లో పది జీడిపప్పులు, పది బాదం పప్పులు, పది పిస్తా పప్పులు. పిస్తా పప్పు మీకు ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు లేదా వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు వీటిని కూడా వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత పిస్తా పైన లైట్గా పొట్టు ఉంటుంది, ఆ పొట్టును తీసేసుకోండి. లేదంటే పాలల్లో మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది పాలు తాగేటప్పుడు. ఈ పొట్టు తీసేసుకొని ఈ పప్పులన్నిటిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం పొడి చేసి పెట్టుకున్న పటికీ బెల్లం ఉంది కదా, వన్ అండ్ హాఫ్ కప్పు, అది వేసుకోవాలి. అలాగే పది వరకు కూడా యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. పసుపు వేస్తే గనుక హెల్త్కి కూడా చాలా మంచిదండి. పాలు కూడా మంచి కలర్ వస్తాయి. మీకు పసుపు వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. పసుపు వేయటం వలన ఎటువంటి పసుపు వాసన రాదు. ఇలా వేసుకొని ఫాస్ట్గా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఫాస్ట్గా గ్రైండ్ చేసామంటే బాదం పప్పులో నుంచి నూనె వస్తుంది. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ పొడి పొడిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. నేను ఇక్కడ రెండు సార్లు కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి. మీరు వీలైతే అంతా ఒకసారైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పప్పులు వేయటం వలన పాలు తాగేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. అలాగే ఇందులోనే కొంచెం కుంకుమ పువ్వును కూడా వేస్తున్నాను. కుంకుమ పువ్వు మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇది వేయటం వలన ఫ్లేవర్ వస్తుంది. ఇది ఇప్పుడే గ్రైండ్ చేశాము కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది. వేడి తగ్గిన తర్వాత ఎయిర్టైట్ గాజ్ జార్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైనే ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. పిల్లలకు మనం రోజు పాలల్లో ఏదో ఒక పొడి కలిపిస్తుంటాం కదండి. వీటన్నిటికన్నా కూడా చక్కగా ఇలా తయారు చేసుకున్న బాదం పొడిని కలిపిచ్చామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే అప్పుడప్పుడు మనం బయట తాగిన బాదం పాలు కావాలన్నా కుల్ఫీ కావాలన్నా కానీ ఈజీగా చేసుకోవచ్చు. ముందైతే బాదం పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల చిక్కటి పాలు పోసుకోవాలి.
పాలు పోసేసి పైన మీగడ కట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలను కాగనివ్వాలి. ఈ పాలు కాగేలోపు ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వల్ల అచ్చం బయట తాగిన పాలు రుచి వస్తుంది. ఈ కస్టర్డ్ పౌడర్ మార్కెట్లో దొరుకుతుందండి. చిక్కదనం కూడా వస్తుంది. అలాగే ఇందులో పావు కప్పు మనం తయారు చేసుకున్న బాదం ప్రీమిక్స్ కూడా వేసుకొని ఇందులో అరకప్పు పాలు, పచ్చివైనా కానీ కాచి చల్లార్చిన పాలైనా కానీ అరకప్పు పాలు పోసుకొని ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేకుండా కూడా ఈ బాదం పాలు చేసుకోవచ్చు. వేయడం వలన అచ్చం బయట తాగుతాము చూడండి, ఆ బాదం పాలు రుచి వస్తుంది. ఈ పాలు కూడా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న బాదం పాల మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసే ముందు ఒకసారి కలుపుకొని వేసేసుకోండి. కలపకుండా వేసామంటే ఈ పొడి అంతా కూడా అడుగునే ఉండిపోతుంది. ఇలా బాగా కలిపేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ పాలను కాగనివ్వాలి. పాలు పొంగిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు కావాలంటే వేడివేడిగా తాగవచ్చు, లేదంటే చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగవచ్చు. లైట్ స్వీట్తో అచ్చం మనకి బయట ఉన్న బాదం పాల ఫ్లేవర్ వస్తుంది. చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలను పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం చిక్కబడతాయి. ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టామంటే ఇంకా చిక్కబడతాయి. సమ్మర్ కదా, నేను వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకువచ్చాను. చూడండి చూడండి చల్ల చల్లని బాదం పాలు తాగటానికి రెడీగా ఉన్నాయి. గ్లాసులో పోసేసుకొని పైనుంచి కొంచెం డ్రై ఫ్రూట్స్ని కానీ వేసామంటే ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు బాదం పాలు. అంతేనండి, చాలా సింపుల్. అంతేనండి, బాదం ప్రీమిక్స్ పౌడర్తో బాదం పాలు రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కింద నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.